అచ్చెన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు,
అధ్యక్ష, ఒక హాఫ్ మినిట్ హాఫ్ మినిట్ ఒక పథకం మీద మూడు విధాలుగా అవినీతి చేయొచ్చని చెప్పి తెలియజేసినటువంటి వ్యక్తుల అధ్యక్ష.
please please
ఒక సెంటు పట్టా అని చెప్పి ఇందాక మా సభ్యురాలు చెప్పినట్టుగా పేదవాళ్ళ దగ్గర తక్కువ రేటుకి అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు నాయకులు తీసుకొని అది గవర్నమెంట్కి ఇచ్చి లక్ష రూపాయలకు కొన్నటువంటి ఎకరా పదిహేను లక్షలు ఇరవై లక్షలు డ్రా చేశారు అధ్యక్ష. అవి కూడా లో లేయింగ్ ఏరియాస్, అది మళ్ళీ మట్టి ఫిల్ చేయాలని చెప్పి బయట నుంచి ఇరిగేషన్లో చెరువుకు వర్క్ ఇవ్వడం, చెరువుకు వర్క్ ఇచ్చి అక్కడ నుంచి ఆ మట్టి తెచ్చి మళ్ళీ ఎక్కడ కప్పడం, అందులో కూడా మళ్ళీ స్కామ్ అధ్యక్ష. అది ఉపాధిలో చేసినట్టుగా అది కూడా రికార్డ్ చేసుకొని ఒక్క ఒక్క సెంటు పట్టాల మీదే పదమూడు వేల కోట్ల రూపాయల అవినీతి జరిగింది అధ్యక్ష. ఇది అందరికీ తెలిసేది. ఇది స్కామ్ అంటారు కానీ ఈరోజు ఒబరాయ్ గురించి మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధ్యక్ష ఎక్కడైనా ఒక హోటల్ మంచిది ఉందా? రాష్ట్రం మొత్తం మీద తీసుకుంటే పన్నెండు వేల రూమ్స్ కూడా లేవు అధ్యక్ష. ఈ టూరిజం రావాలి, వచ్చినప్పుడు మీరు అధ్యక్ష కొన్ని దేశాలు కేవలం హోటల్స్ రూమ్స్ మీదే ఆదాయం గడిస్తున్నాయి అధ్యక్ష. అటువంటిది పెద్ద పెద్ద కంపెనీలకు తెచ్చి ఇక్కడ హోటల్స్ ఇస్తే అది స్కామ్ అంటున్నారు
ప్లీజ్ ప్లీజ్ please కూర్చో.
అధ్యక్ష. మాటలు ఆడడం అంటే చాలా ఈజీ, చాలా ఈజీ అధ్యక్ష. ఈరోజు
ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష అధ్యక్ష విశా అధ్యక్ష విశా విశాఖపట్నంలో డ్రగ్స్ గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ అమ్మా కూర్చోమ్మా ప్లీజ్.
అది ఆ రోజు పట్టుకున్నారు, సిబిఐ ఎంక్వైరీ చేసింది అధ్యక్ష. అది మన రాష్ట్ర ప్రభుత్వం ఇష్యూ కాదు, అది సిబిఐ, అది అది కూడా తెలుసుకోవాలి. ఆ రోజు మీరు స్కామ్ అన్నారు, ఈ రోజు ఎందుకు విడిచిపెట్టి అంటే ఏదొస్తే అది మాట్లాడిస్తే నమ్ముతారంటే ఎలా తెలుసుకోవాలి అది. ఆ రోజు సిబిఐ ఎంక్వైరీ చేశారు, ఆ రోజు సిబిఐ ఎంక్వైరీ చేసింది, అది క్లీన్ చిట్ ఇచ్చిందా కేసు కట్టిందా తెలుసుకొని మాట్లాడాలి. కాబట్టి ప్రతిదీ కూడా మాట్లాడేటప్పుడు కొద్దిగా ఆలోచించి తెలుసుకొని మాట్లాడితే మంచిదని చెప్పి నా సలహా అధ్యక్ష.
హలో గారు.
సార్, మంత్రి గారు సమాధానం ఇచ్చే ముందు ఒక విషయాన్ని వారి దృష్టికి తీసుకొస్తాను సార్. ఏవైతే ఈ స్కామ్స్ గురించి మాట్లాడుతున్నప్పుడు మేము ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి వచ్చినాం అధ్యక్ష.
విశాఖపట్నానికి సంబంధించి రెండు వేల రెండు వేల ఆరో సంవత్సరంలో రెండు వేల ఆరో సంవత్సరంలో ఒక సిట్ ఒక సిట్ ఏర్పాటు చేశారు అధ్యక్ష. విశాఖపట్నం జరిగిన భూ స్కాములన్నింటినీ వాటి మీద వచ్చి ఎంక్వైరీ జరగాలి, వాళ్ళు ఎవరెవరు చేశారని ముందు వేశారు అధ్యక్ష. మళ్ళీ దాన్ని రెండు వేల నాలుగుకి తీసుకెళ్లారు అధ్యక్ష. దాన్ని రెండు వేల నాలుగు రెండు వేల నాలుగుకి తీసుకెళ్లారు అధ్యక్ష. రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు పదహారులు వేసి రెండు వేల నాలుగు వరకు దాన్ని ఎక్స్టెండ్ చేశారు అధ్యక్ష. దా ఆ ప్రభుత్వం పంతొమ్మిది వరకు ప్రభుత్వం జరిగింది అధ్యక్ష. ఎంక్వైరీలు జరిగాయి, ఆ రిపోర్ట్ని బయటపెట్టలేదు అధ్యక్ష. తర్వాత వైసీపీ ప్రభుత్వం, మా ప్రభుత్వం వచ్చింది అధ్యక్ష. మా ప్రభుత్వం అధ్యక్ష మా ప్రభుత్వంలో దాన్ని మళ్ళీ టైం బౌండ్ అయిపోయి టైం బౌండ్ మళ్ళీ ఎక్స్టెండ్ చేసి మళ్ళీ దాని మీద వచ్చి మళ్ళీ ఆఫీసులు మార్చి మళ్ళీ దాన్ని ఎంక్వైరీ చేశారు అధ్యక్ష. మా మా ప్రభుత్వం టైంలో కూడా దాన్ని ఓపెన్ చేయలేదు అధ్యక్ష. నేను ఏ ప్రభుత్వాన్ని ఆపాదించట్లేదు కానీ మీ ప్రభుత్వం కానీ మా ప్రభుత్వాన్ని కానీ దయచేసి మంత్రి గారిని దయచేసి మంత్రి గారిని మా మా ఉత్తరాంధ్ర ప్రజల తాలూకా ఇంట్రెస్ట్ దృష్ట్యా రాజకీయాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా ఆ ఆ రిపోర్ట్ ఏది ఉందో ఆ సిట్ రిపోర్ట్ని దయచేసి బయటపెట్టండి. అందులో ఎవరుంటే వాళ్ళు ఉంటారు. ఇంకా నాయుడు గారు మాట్లాడు మాట్లాడండి.
ఎల్ఓపి గారు చెప్పారు, మేము కూడా చేయలేకపోయామని. ఐదు సంవత్సరాలు ఏలే ఉన్నారు అధ్యక్ష. ఆ సిట్టు దాని మీద కూడా ఆ సిట్టు కానీ మీకు ఒకటే చెప్పాను, ఆ సిట్టు కూడా ఏం జరుగుతుందో రిపోర్ట్ కూడా తెప్పించుకొని ఏం చేయాలో చేస్తాం, ఏది విడిచిపెట్టాం, సభలో పెట్టి డిస్కస్ చేస్తాం. మీరు చెప్పింది కూడా అధ్యక్ష. అధ్యక్ష మీరు కూడా కేబినెట్ మంత్రి అధ్యక్ష మొన్నటి వరకు. ఈ దేశంలో ఎక్కడ కూడా నాకు తెలిసి, తెలియకుండా ఏమైనా జరిగితే ఏమో తెలియదు, నాకు తెలుసు అధ్యక్ష, ఒక రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన తరువాత లాస్ట్ ఫైవ్ ఇయర్స్ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ రోజు ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం మీద ఒక శనగ కొన్నా, ఒక చాక్లెట్ కొన్నా, ప్రతి ఇష్యూ మీద ఎంక్వైరీ చేయమని ఒక సిట్టేసినటువంటి ప్రభుత్వం అధ్యక్ష. అది ఏం చేశారు? ఏం చేశారు? ఏం చేశారు ఆ సిట్టు? మీరు కూడా ఉన్నారు కదా క్యాబినెట్ లో. మాట్లాడడం కాదు, తెప్పించాలా? ఆ జీవో ఇవ్వాలి మీకు? ఆ జీవో ఇవ్వాలా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది chandrababu నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ లో జరిగిన ప్రతి నిర్ణయం మీద ఎంక్వైరీ చేయడానికి ఒక సిట్టేశారు అధ్యక్ష. అది కోర్టుకెళ్తే ఏం గవర్నమెంట్ ఇది, ఎప్పుడైనా దేశంలో ఇలా ఉందని చెప్పి ఆ చేసినటువంటి సిట్టును రద్దు చేసింది అధ్యక్ష. ఇవన్నీ జరిగాయి తొలి, ఇవన్నీ జరిగాయి. మీరు అనేటట్టుగా విశాఖపట్నం అధ్యక్ష, అది ప్రొలాంగ్ అవుతుంది. మీరు వచ్చారు, మీరు వచ్చారు, మీరు చేయలేదు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఈ మధ్యకాలంలో చాలా జరిగాయి. విశాఖపట్నంలో మా రెవెన్యూ మినిస్టర్ మీటింగ్ పెడితే తండోపు తండాలు వచ్చారు అధ్యక్ష. ఐదు సంవత్సరాలు చాలా మంది బయట నుంచి డబ్బులు కొనుక్కొని కనీసం ఈ రెండు వందల గజాలు మూడు వందల గజాలు వైజాగ్లో స్థలాలు కొనుక్కుంటే నిద్రలేని రాత్రులు గడిపారు. ఐదు సంవత్సరాలు ఉద్యోగాలు ఎక్కువ వచ్చాయి అధ్యక్ష వైజాగ్లో. వీళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు కాదు, ఆ ఓనర్స్ ఆ భూమిని కాపలా కాసుకోవడానికి సెక్యూరిటీ గార్డులు ఎక్కువ వచ్చారు అధ్యక్ష. ప్రతి భూమి ఎక్కడ దొరికితే అక్కడ అన్నీ వస్తాయి. ఏదో రాకంటా నీ పేరు నీ పేరు నీ పేరు చెప్పే ఆలోచన లేదు. ఎంక్వైరీ చేస్తున్నాం, అన్నీ వస్తాయి. ఎప్పుడెప్పుడు ఏం జరిగిందో, ట్వంటీ టూ ఏలో ఏం పెట్టారు, ఎస్ఎన్ ల్యాండ్ ఏమి కొన్నారు, అన్ని వివరాలు ఉన్నాయి. ఎంక్వైరీ అవుతుంది. అవన్నీ మీ దృష్టిలో పెట్టి ఎవరు తప్పు చేసినా, ఎవరు ప్రభుత్వ భూమి ఒక సెంటు అక్రమంగా తీసుకున్నా వదిలిపెట్టే ప్రశ్న లేదని చాలాసార్లు చెప్తున్నాం, మళ్ళీ కూడా చెప్తున్నాం అధ్యక్ష.
నేను నేను మాట్లాడిన మాటలేంటి? నా మంత్రి గారు మాట్లాడుతున్నా ఎందుకు భుజాలు తడుముకుంటున్నారు? ఎందుకు భుజాలు తడుముకుంటున్నారు? నేను అడిగిందేంటి? నేను పలానా వ్యక్తి చేశారు, పలానా వ్యక్తి చేయలేదు, పలానా పార్టీ వాళ్ళు చేశారు, పలానా పార్టీ వాళ్ళు చేయలేదు, మేము కూడా ఈ సంవత్సరాల పరిపాలనలో మేము కూడా చిట్ని ఓపెన్ చేయలేదనే విషయాన్ని నేను అడ్మిట్ అయ్యాను. అడ్మిట్ అయిన తర్వాత కూడా వారు ఎందుకు మాట్లాడుతున్నారు, ఎందుకు భుజాలు తడుక్కుంటున్నారో, మరి ఆయనకి కానీ ఇన్వాల్వ్మెంట్ ఉందేటో మరి నాకైతే తెలియదు, కానీ ఎందుకు ఓపెన్ చేస్తే వచ్చిన ఇబ్బంది ఏంటి అని నేను అడిగాను. మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను, సబ్మిషన్ అంటే మాట అని అడిగాను. దేని గురించి మాట్లాడుతున్నారు? మాట్లాడాలి, టైం తీసుకోవాలనుకుంటే మాట్లాడండి, మాకు అభ్యంతరం లేదు. మేము మాట్లాడుతున్నప్పుడు ఇవన్నీ మళ్ళీ వెళ్ళిపోతున్నారు మీరంటే ఏ విధంగా వెళ్ళిపోతాం? నేను నేను అడుగుతాను, నేను మంత్రి గారికి ఏంటి ఏం చెప్పాను మీ ద్వారా నేను ఒకటే అడుగుతున్నాను. మేము ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళమండి. మా విశాఖపట్నం సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న విషయాలన్నింటి మీద ఎంక్వైరీ జరుగుతుందని చేసుకోండి. విశాఖపట్నంలోనూ రెండు వేల నాలుగో రెండు వేల రెండు వేల పద్నాలుగులో వచ్చిన ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వం పదహారులో ఓ సిట్ ఏర్పాటు చేసింది. అక్కడ జరిగిన భూ కుంభకోణాల మీద దాన్ని మళ్ళీ ఒక ఆరు నెలలు అయిన తర్వాత రెండు వేల నాలుగో సంవత్సరంకి ఎక్స్టెండ్ చేసింది. ఓకే ఫైన్, అందులో తేడా లేదు. పంతొమ్మిది వరకు ప్రభుత్వం ఉంది, ఆ ప్రభుత్వం దాన్ని ఓపెన్ చేయలేదు. తర్వాత మా ప్రభుత్వం వచ్చింది, వైసీపీ ప్రభుత్వంలో నేను కూడా మంత్రిగా ఉన్నాను. మేము కూడా నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కాలం గడిపాము తప్ప మేము కూడా ఓపెన్ చేయలేకపోయాము. కారణాలు వేరియస్ కారణాలు, we admit we admit అయినప్పటికీ ఇవాళ మళ్ళీ ఈ డిస్కషన్ వచ్చింది కాబట్టి ఇక్కడ సభలో ఉన్న మీ ద్వారా రెవెన్యూ మంత్రి గారిని కోరుతున్నాను.
ఆ ఆ సిట్లో ఉన్న వాస్తవంగా వాస్తవాలన్నీ దయచేసి ఇవాళ కాకపోతే రేపు రేపుగా తెలియండు బయట పెట్టండి. ఎవరైతే తప్పులు చేశారో, ఏ రాజకీయ నాయకుడు చేసినా, ఏ పార్టీ వాళ్ళు చేసినా, ఏ అధికారులు చేసినా దయచేసి వాళ్ళ మీద చర్య తీసుకోండి, వాళ్ళ మీద చర్య తీసుకోండి. అది నేను అడుగుతుంది.
Please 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 okay అండి, ప్లీజ్
నేనేం ఇందులో ఏం తప్పు ఉందా? ఇందులో మీ గురించి, నా గురించి, లేకపోతే ఇంకో సభ్యుడి గురించి, ఇంకో మంత్రి గురించి మాట్లాడామా?
ప్లీజ్ కూర్చోండి.
అక్కడ అక్కడ ఉన్న విలువైన విలువైన భూములు, దస్పల్లా భూములు ఉన్నాయి. దయచేసి ఆలోచన చేసి కార్యక్రమం చేయండి. ఇవి నేను అడుగుతున్న విషయం అది. దాని గురించి వచ్చి మీరు ఇంకోలా మాట్లాడుకుంటే దాని అది కాకుండా అది కాకుండా ఎప్పుడు లేని విధంగా దయచేసి అపార్థం చేసుకోకండి.
ప్లీజ్ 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 కూర్చోండి కూర్చోండి
ఇది రాష్ట్ర ప్రభుత్వానికి, మనకి, అందరికీ కూడా కావాల్సిన విషయం. ఇది ఈ ప్రభుత్వం తాలూకా ప్రతిష్ట సమస్య, సందర్భ సమస్య, ప్రభుత్వంలో ఉంటున్న మన ఎమ్మెల్యేలు, మన ఎమ్మెల్సీ అందరి సమస్య. ఇవాళ సార్ ఆంధ్రజ్యోతి పత్రికలో మేడం సార్ మేడం అంటే ఏంటి? స్టార్ హోటల్లో కూర్చొని అధికార అధికారుల తాలూకా భార్యలు ఏ విధంగా కార్యక్రమాన్ని చేస్తారనేది దయచేసి దీని మీద దృష్టి పెట్టండి. దీనికి సంబంధం ఉందా లేకపోయినా దయచేసి దృష్టి పెట్టండి. మంత్రి గారిని అది రిక్వెస్ట్ చేస్తున్నాం. అంతేగాని మేమేమైనా పలానా వాళ్ళు ఎక్స్ వై జెడ్ అని ఆపాదించామా? మీరు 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 కూడా రెండు వేల నాలుగు నాలుగు నుంచి పద్నాలుగు నుంచి పంతొమ్మిది మంత్రి ఉన్నారు. నేను కూడా నాలుగు నుంచి పద్నాలుగు మంత్రి ఉన్నాను. పద్నాలుగు పంతొమ్మిది మళ్ళీ పద్నాలుగు పంతొమ్మిది మళ్ళీ నేను మంత్రి అయ్యాను. నేనే మూడు మూడు టర్ములు ఆ ప్రాంతానికి మంత్రిగా ప్రాతినిధ్యం వహించాను. చెప్తాను కదా, నేను కాదని చెప్పలేదే. కాదు కాదు మా నాలుగు నుంచి పద్నాలుగు వరకు నాలుగు నుంచి పద్నాలుగు వరకు నేనే మంత్రిని ఆ ప్రాంతం నుంచి. దానికి కూడా ఎక్స్టెండ్ చేశారు, దానికి కూడా ఎక్స్టెండ్ చేశారు, అది కూడా ఉన్నాయి. దాని తర్వాత మళ్ళీ పంతొమ్మిది ఇరవై నాలుగు మంత్రి నేనే.
ప్లీజ్ ప్లీజ్ ఎల్ఓపి గారు కూర్చోండి.
నేను అంతే, అంతేగాని ఇంకేమనలేదే. దాని గురించి ఎందుకు భుజాలు తడుపుకోవాల్సి వస్తుందో, ఎందుకు లేస్తున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. దయచేసి ఇప్పుడు కాదు, మీరు సమాధానం చెప్పండి చెప్పండి వెంటనే సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మీ సమాధానం దయచేసి చేయండి, లేదంటే తర్వాత దీని మీద పరిశీలించాలని మంత్రి చైర్మన్ గారి ద్వారా మిమ్మల్ని మిమ్మల్ని కోరుతున్నాం.
ఓకే,
అది.
అధ్యక్ష, ఎందుకంటే మేము ఎక్కడికి వెళ్ళినా అలా రిప్లై కాదు సార్, ఆయన చెప్పింది నాకు నేను ఒక చిన్న ఆన్సర్ చిన్న, ఎందుకంటే మేము ఎక్కడ సదస్సు పెట్టినా, రెవెన్యూ సదస్సు పెట్టినా, లేక గ్రామ సభ పెట్టినా, లేకపోతే మేము ఎక్కడ పార్టీ ఆఫీస్ పరంగా గ్రీవెన్స్ పెట్టినా ఎక్కువ సమస్యలు భూమికి సంబంధించినటువంటి గత పంతొమ్మిది ఇరవై నాలుగు జరిగినటువంటి కొన్ని అక్రమాల గురించి ఎక్కువ వస్తున్నాయి.
మీరు రిప్లై రిప్లై అండి.
కాబట్టి అన్నిటి మీద అధ్యయనం చేసి తప్పకుండా వారు కోరినట్టే ప్రతి ఒక్క అంశం మీద కూడా క్షేత్రస్థాయిలో ఎంక్వైరీ అనేది ఉంటుంది. ఈ సిట్టు ఆ సిట్టు అన్ని కలిపి ఎవరు ఎక్కడ సిట్ అవ్వాలో మేము తప్పకుండా డిసైడ్ చేస్తాం.
చర్చ ముగిసిందండి. మీరు మాట్లాడతారా సార్? మీరు మాట్లాడతారా?
అదే ఇదే చర్చ మీద పది నిమిషాలు ఆయన మాట్లాడితే
ఆ రిప్లై కాదు, రిప్లై మినిస్టర్ గారు, రెవెన్యూ మినిస్టర్ గారు ఇస్తారు. మీరు ఏది చెప్పాలనుకుంటే చెప్పండి. అయ్యా
స్కామ్ గురించి చెప్తారు అధ్యక్ష వారు.
అలా కాదండి, అన్ని అన్ని చెప్పమనండి, తప్పే ఉంది. మీరు ఏం చెప్పదలుచుకున్నారు చెప్పండి, ఇబ్బంది అండి. మళ్ళీ అలా కాదు, మీరు రిప్లై ఇచ్చేది ఎవరు? అలా కుదరదు.
ఇప్పుడు అధ్యక్ష అధ్యక్ష ఏమైందంటే అధ్యక్ష భూములు అధ్యక్ష అధ్యక్ష ఒకసారి ఒకసారి అధ్యక్ష అధ్యక్ష వన్ మినిట్ అధ్యక్ష.
నానా ఇప్పుడు ఒక విషయమేనండి నానా సార్, ఒక్క నిమిషం.
భూముల మీద స్కామ్ జరిగింది, రెవెన్యూ మినిస్టర్ రిప్లై ఇవ్వాలి. శాండ్ లిక్కర్ మీద స్కామ్ జరిగింది, మా minister excise minister mines minister చెప్పాలి. పోర్ట్లన్నీ కత్తి పెట్టి మొత్తం లాక్కున్నారు, మా పోర్టుల మినిస్టర్ చెప్పాలి. ఒకళ్ళు ఎలా చెప్తారు అధ్యక్ష? ఒక సబ్జెక్ట్ ఒకళ్ళు ఎవరు చెప్తారు?
అచ్చెన్నాయుడు గారు, మీరు అయినండి అయినండి ఒక్క నిమిషం ఒక్క నిమిషం. మీరే గతంలో చెప్పారు, అది కరెక్టే మీరు చెప్పింది. మంత్రివర్గం అనేది ఉమ్మడి బాధ్యత అని చెప్పారు, కరెక్ట్. అంచేత ఎవరు చెప్పినా కూడా మంత్రివర్గం అంతా చెప్పినట్టే. మీరు అన్నిట్లు ఎన్ని మీట్ల మీద చెప్తారు చెప్పండి.
మీ ఆదేశ మీ ఆదేశ
ఏ ఏ ఏ ఏ శాఖ శాఖ రిప్లై అవ్వడం అనేది కుదరదు.
మీ ఆదేశ
మీరు ఎవరో ఒకరు చెప్పండి.
అవుతారు.
అలా చెప్పాలని ఉంది అధ్యక్ష. మీరు ఏది ఆదేశిస్తే అది మా రెవెన్యూ మినిస్టర్ గారు చెప్తారు. మధ్యలో వాళ్ళు ఏమైనా ఉంటే ఇంటర్ఫేర్ అవుతారు, నో ప్రాబ్లం. రెవెన్యూ మినిస్టర్ గారు చెప్తారు.
మిస్ కదా రిప్లై ఒక్క ఒక్క
ఈ విషయం మీద అధ్యక్ష తమరి ద్వారా నేను లిక్కర్ గురించి, శాండ్ గురించి నేను మారుతున్నా
చెప్పండి. లేదు లేదు చెప్పండి.
అధ్యక్ష, తమరి ద్వారా నేను ఎల్ఓపి గారు కోరేది ఏంటంటే లిక్కర్ గురించి, శాండ్ మైనింగ్స్ గురించి మా మంత్రి గారి మధ్యలో ఇంటర్వ్యూ అవుతారు అధ్యక్ష. అధ్యక్ష, గత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో అధ్యక్ష ఏదైతే గవర్నమెంట్లో ముప్పై రెండు సెక్రటరియల్ ఆఫీసర్స్ ఉంటాయి, అదేనా థర్టీ టూ థర్టీ టూ ఉంటాయి అధ్యక్ష. ఏ డిపార్ట్మెంట్లో కూడా జరగనటువంటి స్కాములు లేవు అధ్యక్ష. మీరు జగన్ల కాలనీ విషయాలు చూసుకోండి అధ్యక్ష, వాళ్ళ భూమి ధరలు అవ్వచ్చు, లేకపోతే వాళ్ళు వేసిన రంగులు అవ్వచ్చు. అటవీ భూములు అధ్యక్ష, దాని గురించి కూడా నేను మళ్ళీ చెప్తాను అధ్యక్ష. మద్యం కుంభకోణం గురించి మా సోదరులు చెప్తారు అధ్యక్ష. పోర్టుల గురించి రాసిస్తారా లేకపోతే జైలుకి వెళ్తారా? అలాగే అధ్యక్ష గనుల గురించి మా సోదరులు చెప్తారు. నాడు నేడు అధ్యక్ష, అధిక ధరకు వాటర్ ప్లాంట్లు అవ్వచ్చు, ఫ్యాన్లు అవ్వచ్చు, నాసిరకమైన బ్యాగులు అవ్వచ్చు, చిక్కీలు అవ్వచ్చు, అన్నీ కూడా. ఎందుకంటే మనం చూసాం, ఇప్పుడు లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత అన్నీ కూడా పగడ్బందీగా మంచి క్వాలిటీలో ఇవ్వాలని చెప్పేసి లక్ష్యంతో అద్భుతమైన కార్యాచరణతో పాటు విద్యను కూడా గ్రామ స్థాయిలో మోడల్ క్లా స్కూల్స్ కింద పెట్టి ముందుకెళ్తారు. అది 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 అధ్యక్ష ఒక పారదర్శకమైన పాలన అంటే అధ్యక్ష. హౌసింగ్ స్కామ్ అధ్యక్ష, హౌసింగ్ లో అధ్యక్ష భూసేకరణ దగ్గర నుంచి లబ్ధిదారుల ఎంపిక దాకా ఎన్ని తీసుకుంటే అన్ని రకాల ఇసుక సరఫరా దగ్గర నుంచి అన్ని కూడా స్కామ్ అధ్యక్ష. టీటీలో టీటీడీలో స్కామ్ అధ్యక్ష, లడ్డు తయారీలో స్కాము, టికెట్ల అమ్మకాల్లో స్కాము, ఎనర్జీలో అధ్యక్ష, ఎనర్జీ డిపార్ట్మెంట్ చెప్పలేనంత స్కామ్ అధ్యక్ష. ముఖ్యంగా పెద్దలు చెప్తా ఉన్నారు, వెళ్ళిపోయారు మాధవ్ గారు, పీడిఎఫ్ రైస్ గురించి.
ఆయన ఎక్కడో చెప్ ఆయన పొరపాటున ఇంకా గత ప్రభుత్వంలో ఒక సంవత్సరం ముందు మా చెప్తున్నాడేమో అధ్యక్ష. వాళ్ళ అప్పుడు ఉన్నటువంటి పీడిఎఫ్ స్కాము మా సివిల్ సప్లై మినిస్టర్ గారు కూడా ఇంకా అర్థం కావట్లేదు అధ్యక్ష. అలాగే భూ కబ్జాలు అధ్యక్ష, ముఖ్యంగా ఎందుకంటే అధ్యక్ష భూ కబ్జాలు అనేది ఒక పెద్ద చర్చలాగా అయిపోయింది అధ్యక్ష ఈ రాష్ట్రం మొత్తంగా కూడా. వివిధ ఎందుకంటే భూమి అనేది అధ్యక్ష ఎప్పుడు చెప్తా ఉంటే ఒక ఎమోషన్ అధ్యక్ష, ఒక సెంటిమెంట్ అధ్యక్ష, ఒక భవిష్యత్ అధ్యక్ష. అలాంటిది ఎవరో వచ్చేసి ఇలాంటి మన భూమి లాక్కుంటా ఉన్నారంటే అది మనం తట్టుకోలేము అధ్యక్ష. భరోసాని భవిష్యత్తును లాక్కున్నటువంటి చాలా బాధగా ఉంటుంది అధ్యక్ష. ఎందుకంటే గతంలో భూముల కోసం యుద్ధాలు కూడా జరిగినాయి అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు ఇరవై నాలుగు అధ్యక్ష ఇలాంటి ఎన్నో జరిగినాయి అధ్యక్ష. అప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి అధ్యక్ష ఒక బకాసురుడు బకాసురుడు లాగా ఉంటే అధ్యక్ష చిన్న కుంటలు కూడా మిగల్చకుండా వారి యొక్క అనుయాయులు, వారి యొక్క శాసనసభ్యులు, వారి మంత్రులు కూడా అప్పుడు తయారయ్యారు అధ్యక్ష. వాళ్ళకి అటవీ భూములను లేదా అధ్యక్ష, ప్రజా సాంద్ర భూములను లేదా అధ్యక్ష, పేదల భూములను లేదా అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష పాలకుడు అనేవాడు అధ్యక్ష ఎప్పుడు కూడా ప్రభుత్వ యొక్క ఆస్తులను కాపాడాలి అధ్యక్ష. కానీ పాలకుడు గతంలో ఇరవై రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో అధ్యక్ష ఇష్టానుసారంగా దోచుకోవడం అధ్యక్ష. యథానాయక తథా కార్యకర్త అన్నట్లు వాళ్ళ పార్టీ కార్యకర్త కూడా అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష
సరే సార్, ఎల్ఓపి గారు ఇది మాట ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి.
చెప్తున్నా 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 రిప్లై అయినా కదా.
రవీంద్ర గారు కూర్చోండి, మినిస్టర్ గారు ఒక్క
మంత్రి గారు అధ్యక్ష, ఈ సమయాన్ని, ఈ విలువైన సభ తాలూకా సమయాన్ని పాసింగ్ రిమార్క్స్ చేస్తూ ఎదుటి వాళ్ళ మీద బురద చల్లడానికి ప్రయత్నం చేస్తాను తప్ప స్పెసిఫిక్గా ఈ పది నెలల కాలంలో ఇదిగో ఫలానా ఫలానా స్కీమ్ మీద దీని మీద ఇదిగో ఈ ఎంక్వైరీ చేశాం, ఈ ఎంక్వైరీ ఇది వచ్చింది అని చెప్పడానికి ప్రయత్నం చేయకుండా ఈ బురద చల్లడానికి చెప్పి ఈ సమయం చేసి మమ్మల్ని వచ్చి ఏదో మీ పైశాచిక ఆనందం పొందడానికి ప్రయత్నం చేస్తున్న ఈ నేపథ్యంలో మేము వచ్చి ఎస్ ఎస్ మేము మేము వినదలుచుకోలేదు, మేము వినదలుచుకోలేదు, మేము మేము వాళ్ళ గొప్పల్ని వాళ్ళ గొప్పల్ని వాళ్ళ గొప్పల్ని వాళ్ళ దీన్ని వాళ్ళ కార్యక్రమాల్ని మీరు చేసుకోండి అధ్యక్ష. మీ మాత్రం మీ మాత్రం ఇలాంటి పాసిక్ రిమార్క్స్ని ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు వచ్చి కించపరుస్తూ భూమి పక్క భూమి బకాసుని మాట్లాడిన మాటల్ని ఎగరం తొలగించాలని, అలాంటి మాటలు మంచిది కాదని బకాసులు ఇప్పుడు రుజువైనప్పుడు రుజువైనప్పుడు అంతేగాని అలాంటి మాటలు మాట్లాడి ఇలాంటి కించపరిచే పరిస్థితులు చేస్తున్నందుకు మేము నిరసనగా మేము వాకౌట్ చేస్తాం అధ్యక్ష.
అధ్యక్ష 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 ఒక second, half second, half second అన్నా, half second, half second, half second, half second, half second. అది కాదు దీని అధ్యక్ష, అధ్యక్ష, ఒక లీడర్ అంటే ఒక లీడర్ అంటే మాట్లాడేటప్పుడు ఆన్సర్ కూడా వినేటప్పుడే లీడర్ అధ్యక్ష. వీళ్ళు కనీసం మేము చెప్పింది వినడానికి కూడా ధైర్యం లేదు. ఈ పది మాసాలు అయిపోయింది, మీరు ఏం చేశారు ఏం చేశారని పాడిందే పాడుతున్నారు. నేను చెప్పాను, మీలాగా ఏదో సాక్షి పేపర్లో రాసి ఆదరాబాదరగా ఎఫ్ఐఆర్లు కోసి జైల్లో పెట్టే విధానం మాది కాదు. తొమ్మిది మాసాల నుంచి ఏవైతే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఈ రాష్ట్రంలో పంచభూతాలు మొత్తం ప్రతి స్కీమ్ని ఒక స్కామ్గా మార్చుకొని చేసినటువంటి ప్రతి దాని మీద ఎంక్వైరీలు అవుతున్నాయి. అతి త్వరలోనే రిపోర్ట్లు వస్తాయి. తప్పనిసరిగా ఎవడు తప్పు చేసినా వదిలిపెట్టే ప్రశ్న లేదని ఇప్పటికే ముఖ్యమంత్రి గారు చెప్పారు. అది జరుగుతుంది. ప్రతిరోజు అధ్యక్ష మీకైనా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అధ్యక్ష, ఇదేంటి విధానం? మాట్లాడడం, మేము చెప్పేసరికి పరిగెత్తి భయపడి పారిపోవడం, ఇది విధానం అధ్యక్ష. దీన్ని ఏదో ఒక మార్గం మీరు అన్వేషించకపోతే ఇది పద్ధతి కాదు అధ్యక్ష. మాట్లాడే ధైర్యం ఉన్నప్పుడు వినే ధైర్యం కూడా ఉండాలి. వినే ధైర్యం లేని వాళ్ళు ఎందుకు మాట్లాడాలి అధ్యక్ష? దీని మీద మీరు కూడా ఒక నిర్ణయం తీసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష.
సార్, మనిషి గారు రిప్లై పోస్ట్పోన్ చేస్తానండి. Reply postpone.
The House is adjourned to meet again at ten A M on Monday, the seventeenth day of March twenty twenty-five.